నాసిక అంటే ముక్కు. నాసిక అంటే ఏంటమ్మా? ముక్కేగా, ముక్కు. నాసిక త్రయంబకం. ముక్కు కాడ మూడు ఉన్నాయంట, త్రయంబకం. ముక్కు కాడ మూడు కలిసినాయి అంట. ముక్కు కాడ మూడు కలిసినాయి. ఆ ముక్కు కాడ మూడు కలిసినాయి ఏదైతే ఉన్నదో అక్కడకు వెళితే ఆ ఈశ్వరుడు ఉంటాడు. అయిపోయా. అక్కడికి పోవటం కాదు, అర్థమైందమ్మా? అక్కడికి పోతే అది అర్థం కాదన్నమాట. మళ్ళీ గురువు గారు ఎమ్మట పోతే నాయన త్రయంబకం అంటే ఇడా పింగళ సుషుమ్నా నాడి, అవే త్రయంబకం. నాసిక అంటే ముక్కు, ముక్కుకు పైనే ఉంటాయి అవి మూడు కలిసిన ప్లేసు. ముక్కుకు పైనే అవి మూడు కలిసిన ప్లేస్ ఉంటుంది. అదంటే స్థూల శరీరంలోనా కాదు, సూక్ష్మ శరీరంలో. అక్కడికి వెళ్ళి జీవుణ్ణి స్నానం చేయించితే ఈశ్వరుల్లో లయమవుతాడు అని చెప్పారు. అది నాసికా త్రయంబకం యొక్క యాత్ర పూర్తి చేయటం అంటే. అమ్మ అసలు విషయం అర్థం కాకుండా యాత్రలు.